Welcome back to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీలో అర్ధరాత్రి వేళ కూడా ఈ విధంగా పనులు జరుగుతున్నాయి. లేబర్ను అత్యవసరంగా రిక్రూట్ చేసి రాత్రి రాత్రి మీదే పోల్సును పాతి దానికి ఫెన్సింగ్ను కూడా వేసేస్తున్నారు. దీంట్లో అధికార పార్టీ నాయకులని లేదు, అధికారులని లేదు, ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములై పని వేగవంతంగా చేసేందుకు సహకరిస్తున్నారని చెప్పవచ్చును. దీనికి సంబంధించి లేబర్ను కూడా రాత్రి రాత్రి మీద దుగ్గాడి నుంచి వైసీపీ నాయకులు శ్రీని కూడా అరేంజ్ చేస్తారు. అదే సమయంలో వైఎస్ఆర్సీపీ నాయకులు టౌన్ నుంచి, అదేవిధంగా స్థానిక కౌన్సిలర్లు, వివిధ మండలాల నుంచి నాయకులు, మాకవరపాలెం మండలం నుంచి నాయకులు కూడా హాజరయ్యారు. నర్సీపట్నం మున్సిపాలిటీలో ఇప్పటికే మెయిన్ రోడ్డు విస్తరణ వంద అడుగులని ప్రారంభించి దాన్ని తొంభై అడుగులు చేసి ఏదో విధంగా మొత్తానికి అబీద్ సెంటర్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ఒక పక్క వేగవంతంగా వర్కులు జరుగుతున్నప్పుడు మరొక రోడ్డుని ప్రారంభించారు నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh. అది సరస్వతి ప్రెస్ మెయిన్ రోడ్ నుండి నర్సీపట్నంలో అబీద్ సెంటర్ నుండి పోలీస్ స్టేషన్కి వెళ్ళే దారిలో సరస్వతి ప్రెస్ నుండి పెదబొడ్డేపల్లి దగ్గర ఉన్నటువంటి సబ్ స్టేషన్ వద్ద, చోడవరం రోడ్లో నుండి సబ్ స్టేషన్ వద్ద సుమారు రెండున్నర కిలోమీటర్లు దూరం ఆరు కోట్ల రూపాయలతో తారు రోడ్డును వేసేందుకు ఈ కార్యక్రమాన్ని ఇటీవలే ప్రారంభించారు. ఒక వారం పది రోజులు కూడా గడవక ముందే దీన్ని ఏ విధంగానైనా పూర్తి చేసేందుకు ఎటువంటి అడ్డంకు లేకుండా చూసేందుకు ఉదయం ఏడు గంటలకే ఆ రోడ్డు వద్దకు చేరుకొని ఎక్కడైతే సమస్య ఉందో సమస్య ఉన్న ప్రాంతంలోని నాయకులతోనూ, అధికారులతోనూ, ఆ ఇంటి యజమానులతోనూ, ఆ సంస్థ యజమానులతోనూ మాట్లాడి వారిని ఒప్పించి ఏదో విధంగా నర్సీపట్నం పట్టణ ప్రజలకు సహాయం చేయాలనే ఉద్దేశంతో వారితో మాట్లాడినప్పుడు వారు కూడా ఎమ్మెల్యే మాటలకు వారు ఇష్టపూర్వకంగా ఒప్పుకొని రాత్రి మీద వర్క్ చేసి ఏదో విధంగా పెదబొడ్డేపల్లిలోని సబ్ స్టేషన్ నుండి పనులు పూర్తి అయ్యేందుకు అక్కడి నుంచి వర్క్ ప్రారంభమై సుమారు వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అంటే పెదబొడ్డేపల్లిలో ఉన్నటువంటి ఈ సబ్ స్టేషన్ నుండి ఆర్సిఎం స్కూలు సైట్లో సుమారు తొంభై మీటర్లు భూమిని మాట్లాడి అక్కడి నుంచి ఆ స్థల సేకరణ చేసి అక్కడి నుంచి ఆ పనులన్నీ వేగవంతంగా పూర్తి చేసి శ్మశానం వరకు వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ మొత్తం ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి చేయడంలో ఎమ్మెల్యే సఫలీకృతులయ్యారని చెప్పవచ్చును. దీనికి సంబంధించి అందరూ కూడా సహకరించారని చెప్ప ముఖ్యంగా పట్టణ ప్రజలు కానీ మిగతా నాయకులు కానీ ఆర్సీఎం వాసులకు, ఆర్సీఎం స్కూల్ యాజమాన్యానికి, ఆర్సీఎం సంస్థ యాజమాన్యానికి, ఇక్కడ ఉన్నటువంటి ఆ సంస్థలో పనిచేస్తున్న బాడీ ముఖ్యంగా జల్లూరు రాజా, అదేవిధంగా ఇక్కడ ఇక్కడ ఉండి ఈ వ్యవహారాన్ని చూస్తున్నటువంటి ఫాదర్ సౌరుబాబు గారికి అందరూ ధన్యవాదాలు చెప్పాలని ఆయన ప్రత్యేకంగా అన్నారు. ఎందుకంటే వారు పెద్ద హృదయంతో పట్టణ ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఇక్కడ ప్రాంతంలో తాము విద్యా సంస్థలు నెలకొల్పినప్పుడు అనేక మంది పేద ప్రజలు మరి చదువుకొని ఉద్యోగస్తులై ఈరోజు అనేక కుటుంబాలు బాగుపడ్డాయి. అందులో భాగంగానే మా ద్వారా నర్సీపట్నం పట్టణ ప్రజలకు మేలు జరగడంలో తాము సహకరిస్తామంటూ ఆర్సీఎం యాజమాన్యం అంతా ముందుకు వచ్చారు. దాంతో రాత్రే గత రాత్రి జల్లూరు రాజా తదితరులతో మాట్లాడారు. ఆ దాని ఫలితమే ఈరోజు రాత్రి రాత్రి పది గంటల వరకు కూడా ఈ విధంగా పనులన్నీ కంప్లీట్ చేసి ఆ తొంభై మీటర్ల వెడల్పులోను అటుపక్క గోడను ఇటుపక్క గోడను ఇటు కూలీలతో క్లియర్ చేయించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా తొంభై మీటర్లను ఆయన స్వాధీనపరుచుకొని ఆ రాత్రి రాత్రి మీదే సెవెంటీ యంత్రాలను కూడా అక్కడికి రప్పించి ఆ గోడలను పెకలించి, అంటే సుమారు ఇప్పుడు మనం పెదబొడ్డేపల్లి దగ్గర ఉన్నటువంటి సబ్ స్టేషన్ దగ్గర ఉన్నటువంటి ఆర్సీఎం స్కూలు సైట్ దగ్గర ఉన్నాం. ఇప్పుడు ఆ గోడను యంత్రాలు పగలగొట్టడం మీరు చూస్తున్నారు. ఈ తొంభై మీటర్లు క్లియర్ అవడం వలన సుమారు ఒకటి పాయింట్ ఫైవ్ కిలో కిలోమీటర్లు అంటే పెదబొడ్డేపల్లి సబ్ స్టేషన్ నుండి శ్మశానం రోడ్డు ఎక్కడైతే సిమెంట్ రోడ్డు ఉందో అక్కడ వరకు కూడా మొత్తం లైన్ క్లియర్ అయిపోయినట్టే. ఈ లైన్ క్లియర్ అయిపోతే ఇక్కడ నుండి మొత్తం సరస్వతి ప్రెస్ వరకు కూడా, ఆ ప్రెస్ రోడ్డు వరకు కూడా మొత్తం తారు రోడ్డును వేసేందుకు సన్నాహాలు చేసేందుకు అధికారులు కూడా రంగం సిద్ధం చేశారు. దీంట్లో భాగంగానే రాత్రి పదైనా పదకొండు అయినా ఇప్పుడు సుమారు ఈ మనం ఈ విజువల్స్ తీస్తే సమయానికి పదకొండు గంటలు అవుతుంది. ఉదయం ఏడు గంటలకు వెళ్ళిన ఈ ఎమ్మెల్యే పట్ల ఉమాశంకర్ గణేష్తో పాటు తమ బృందం కూడా రాత్రి పదకొండు గంటలు దాటే వరకు కూడా అదే సైట్లో ఉండి పనులు చేస్తూ ఒక అడుగు కూడా కదలకుండా పట్టు విడువని విక్రమార్కుడిలా ఆయన పనులన్నీ చేయించారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. దీనికి సంబంధించి పట్టణంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు, స్థానిక కౌన్సిలర్తో పాటు అదేవిధంగా మాకవరపాలెం మండల నాయకులు, వివిధ మండలాల నాతవరం నుంచి కానీ మిగతా మండలాల నాయకులు కూడా అక్కడికి వచ్చి చేరారు. ఆయనతో పాటు కార్యక్రమం అయ్యే వరకు ఉన్నారు. ముఖ్యంగా కార్యక్రమానికి సంబంధించి మున్సిపల్ సిబ్బందితో పాటు మున్సిపల్ జేఈ రవి ప్రత్యేకంగా తన శ్రద్ధ కనబరిచి ఆ వర్క్ మెజర్మెంట్స్ విషయంలో కానీ, ఆ మున్సిపల్ సిబ్బంది, సర్వేయర్లు కానీ మిగతా వాళ్ళందరూ కూడా సహకరించేందుకు ఆయన అక్కడే ఉండి కార్యక్రమాన్ని చేశారని చెప్పవచ్చును. ఏది ఏమైనప్పటికీ బుధవారం మధ్యాహ్నం నుండి కానీ బుధవారం సాయంత్రానికి కానీ ఈ సైట్లో నుండి సుమారుగా వాహనాలు నడిచేందుకు వీలుగా సైట్లను లెవెల్ చేసేందుకే రాత్రి రాత్రి మీదే అటుపక్క ఇటుపక్క ఉన్న ప్రహరీ గోడలను కూడా తొలగించి దారిని క్లియర్ చేసేందుకు వీరంతా కూడా సన్నాహాలు చేస్తున్నారు. మ్యాక్సిమం బుధవారం సాయంత్రానికల్లా పెదబొడ్డేపల్లి సబ్ స్టేషన్ నుండి సుమారుగా రామారావుపేట వరకు, కొత్త వీధి వరకు, లేదా are and B బంగ్లా ఏదైతే ఉందో are and B బంగ్లా ప్రహరీ గోడ వరకు కూడా మొత్తం క్లియర్ అయ్యేందుకు వీలుగానే వీరు ఇప్పటికే అన్ని పనులు పూర్తి చేశారు. ఇప్పుడు మనం are and B బంగ్లా దగ్గర నుంచి బయలుదేరిన రోడ్లో ఉన్నాం. అక్కడి నుండి పెదబొడ్డేపల్లి సబ్ స్టేషన్ వరకు వచ్చే దారిని ఈ విధంగా అంతా లెవెల్ చేశారు. దీని మీదే ముప్పై అడుగుల బీటీ రోడ్డు వస్తుంది. అయితే మనం అనుకున్నట్టు శ్మశానం దగ్గర నుండి పెదబొడ్డేపల్లి ఈ ఏదైతే సబ్ స్టేషన్ ఉందో అక్కడ వరకు కూడా డ్రైన్ మాత్రం రాదు. డ్రైన్ రాకుండా ముప్పై అడుగులు కూడా తారు రోడ్డే వస్తుంది. దీనివలన అటు ఇటు వాహనాలు మరి ఇబ్బంది లేకుండా రాకపోకలు సాగించేందుకు అవకాశం ఉంటుంది. మరి అక్కడ సరస్వతి ప్రెస్ దగ్గర నుండి are and B బంగ్లా వరకు కూడా బోత్ సైడ్స్ డ్రైన్స్ వస్తాయని, డ్రైన్స్తో కలిపి ముప్పై అడుగుల రోడ్డు వస్తుందని గతంలోనే ఎమ్మెల్యే అక్కడ శంకుస్థాపన చేసినప్పుడు తెలియజేశారు. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ ఆర్సిఎం స్కూల్ సైట్ వద్దకు వచ్చేసాం. చెరువు దాటుకొని కాలనీ దగ్గరకు వచ్చాం. ఇప్పుడు ఇది మనం చూస్తున్నది ఏంటంటే ఆర్సిఎం స్కూల్ తాలూకా సైటు. ఈ సైట్ని మంగళవారం రాత్రి పదకొండు గంటల సమయంలో ఈ విధంగా తొలగించి సైట్ని క్లియర్ చేశారు. ఇప్పుడు మనం ఆర్డీఓ బంగ్లా దగ్గర నుంచి పెదబొడ్డేపల్లి జంక్షన్కి వచ్చి ఇప్పుడు పెదబొడ్డేపల్లి జంక్షన్లో కట్ అయ్యాం. ఇక్కడ నుంచి చోడవరం రోడ్డుకి మనం వెళ్తున్నాం. చోడవరం రోడ్లో వెళ్తుంటే పెదబొడ్డేపల్లి సబ్ స్టేషన్ దగ్గర అక్కడ మళ్ళీ కట్ అయ్యి డాన్ బాస్కోస్ కాలేజీకి వెళ్ళే దారిలో ఇప్పుడు మనం దగ్గరకు వచ్చాం. డాన్ బాస్కోస్ కాలేజీకి ఇప్పుడు మనం కట్ అవుతున్నాం. మీకు చూపిస్తున్న దారిలో నుంచి మెయిన్ రోడ్లో నుంచి ఈ మెయిన్ రోడ్ నుంచి డాన్ బాస్కోస్ కాలేజీకి మనం వెళ్తే కాలేజీకి వెళ్ళే దారి ఇది. అక్కడ ఉన్నటువంటి ఈ గోడను కూడా తొలగించి ఆ పక్కనే ఉన్న సైట్ని ఇప్పుడు మీరు చూస్తున్న సైట్లో ఎక్కడైతే తొంభై మీటర్లు ఉందో ఆ తొంభై మీటర్లు కూడా జల్లూరు రాజా, అదేవిధంగా అక్కడ మన ఆర్సిఎం స్కూలు యాజమాన్యం తరపున ఉన్నటువంటి సౌరిబాబు గారు ఫాదరు, వీరిద్దరితో కూడా వారు మాట్లాడారు. వారు కూడా వారి యాజమాన్యంతో మాట్లాడి పైనున్న నాయకులతో మాట్లాడి తెలియజేశారు. ఈ విధంగా ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఏదో విధంగా రోడ్డు పూర్తి చేయాలనే కొత్త నిశ్చయంతో ఒక రోజంతా ఉదయం నుంచి రాత్రి వరకు అక్కడే గడిపి
సార్.
అంటే జనాలకి రావాలి
కార్యక్రమాన్ని పూర్తి చేయడంలో సఫలీకృతులయ్యారని చెప్పవచ్చును.
పైకి రావాలి, చూసి పైకి రావాలి.
Thank you T V Vizag, me M A Raju.